ఎల్లుండి జూబ్లీహిల్స్ బైపోల్ కౌంటింగ్ కు ఏర్పాట్లు చేస్తున్నారు ఎన్నికల అధికారులు. నిన్న పోలింగ్ ముగియడంతో ఈవీఎంలను యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలోని స్ట్రాంగ్ రూమ్ లో భద్రపరిచారు. కేంద్ర బలగాలు, సీసీ కెమెరాల నిఘాలో స్ట్రాంగ్ రూమ్, స్టేడియం పరిసరాలు ఉన్నాయి. ఈసీ జారీ చేసిన ఐడీ ఉంటే తప్ప మిగతా ఎవరినీ లోపలికి అనుమతించడం లేదు. కౌంటింగ్ రోజు గొడవలు జరగకుండా భారీ పోలీసు భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు. మరిన్ని వివరాలు అనిల్ అందిస్తారు. Anil, over to you.
Jubilee Hills ఉప ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఇక కౌంటింగ్కి కౌంట్డౌన్ కూడా ప్రారంభమైందనే చెప్పాలి. సో ప్రజెంట్ నేను యూసఫ్గూడలో ఉన్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో ఉన్నాను. సో అన్ని డివిజన్లకు సంబంధించినటువంటి వీవీప్యాట్లు, ఈవీఎంలు అన్నీ కూడా నిన్న పోలింగ్ ముగిసిన తర్వాత అక్కడ నుంచి బస్సులలో మూడంచెల భద్రతతో ఇక్కడ ఈ స్టేడియానికి తరలించారు. సో ప్రధాన పార్టీలైనటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ యొక్క పార్టీల అభ్యర్థుల భవితవ్యం ఆ బాక్సుల్లోనే ఉందని చెప్పాలి. సో ఎల్లుండి ఉదయమే కౌంటింగ్ ప్రారంభమవుతుంది. అయితే ఈ స్టేడియం పరిసరాలంతా కూడా పోలీసుల వలయంలో ఉన్నాయి. అటు ఇండోర్ స్టేడియం లోపల కేంద్ర బలగాలను మోహరించారు. సో ఈవీఎం, వీవీప్యాట్లకు సంబంధించి కేంద్ర బలగాలు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. పూర్తిగా సీసీ కెమెరాల నిఘాలో ఈ స్టేడియం పరిసర ప్రాంతాలు ఉన్నాయి. ఇక మరోవైపు పూర్తిగా కూడా అటు 407 బూత్ల నుండి తీసుకొచ్చినటువంటి మొత్తం ఇక్కడే ఉన్నాయి. మొత్తం వీవీప్యాట్లు, ఈవీఎంలు ఇక్కడే ఉన్నాయి. కౌంటింగ్ ఎల్లుండి ఉదయం ప్రారంభమవుతుంది కాబట్టి ఇటు హైదరాబాద్ సిటీ పోలీస్తో పాటు కేంద్ర బలగాలు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మరోవైపు కౌంటింగ్ సంబంధించి కూడా ఏర్పాట్లు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చేస్తున్నారు. మరోవైపు ఇటు డ్రోన్ల పర్యవేక్షణలో, ఎందుకంటే ఇటు పోలింగ్ కూడా మనం చూసాం, నిన్న పోలింగ్ కూడా ఆ డ్రోన్ల పర్యవేక్షణలో జరిగింది. చాలా చోట్ల మొట్టమొదటిసారిగా డ్రోన్లు యూజ్ చేశారు. ఇక కౌంటింగ్ రోజు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా అంతా కూడా కౌంటింగ్ జరగాలంటూ కూడా పూర్తిగా పోలీసులు వారు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక అరేంజ్మెంట్స్ కూడా చూడొచ్చు. మొత్తం ఇక్కడ ఇండోర్ స్టేడియానికి ఒక ఎంట్రీ గేట్ ఒకటే ఉంది. సో ఈ ఎంట్రీ గేట్ ద్వారానే పూర్తిగా అటు అధికారులు కానీ తర్వాత ఇక్కడికి వచ్చేటువంటి ఎలక్షన్ ఆఫీసర్స్తో పాటు పోలీస్ అధికారులు వస్తున్నారు. ఇక మరోవైపు లోపలికి ఎవరిని అనుమతించట్లేదు. కేవలం ఇటు డిపార్ట్మెంట్ తరఫున నుండి తర్వాత ఎలక్షన్ ఐడి ఉన్నవారిని మాత్రమే అలో చేస్తున్నారు. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది మాత్రమే లోపలికి అలో చేస్తున్నారు. మిగతా వారిని ఎవరిని కూడా అలో చేయట్లేదు. ఇక మరోవైపు సీసీ కెమెరాల నిఘాలో కూడా మొత్తం ఈ పరిసర ప్రాంతాలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక ఆ ఈవీఎంలను కూడా ఏదైతే వీవీప్యాట్లు, ఈవీఎంలు ఈ పోలింగ్కి సంబంధించి ఇది ఏదైతే ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ తర్వాత కూడా 6 నెలల పాటు వాటిని జాగ్రత్తగా ఉంచవలసినటువంటి అవసరం ఉంటుంది. సో అట్లాంటి ఏర్పాట్లు కూడా చేశారు. కౌంటింగ్ పూర్తయిన తర్వాత కూడా వాటిని భద్రపరుస్తారు. ఇక మరోవైపు ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి యూసఫ్గూడ ఏరియాలో ఉంటుంది. కొంత ఇక్కడ ఈ మెట్రో స్టేషన్ కూడా పక్కనే ఉంటుంది కాబట్టి కొంత అనుమానితులు కానీ ఎవరైనా ఇక్కడ ఉంటే వారిని వెంటనే ఇక్కడ నుంచి పంపిస్తున్నారు. సో నిన్న జరిగినటువంటి కొన్ని చోట్ల నిన్న ఘర్షణలు జరిగాయి యూసఫ్గూడ ప్రాంతంలో. సో ఇట్లాంటివి ఘటనలు పునరావృతం కాకుండా, అంటే రిపీట్ కాకుండా ఇక్కడ పూర్తిగా కూడా పోలీసులు ఏర్పాటు చేశారు. ఎందుకంటే చాలా కొన్ని బస్తీలు ఏరియాస్ ఉంటాయి. సో అక్కడ నుంచి ఒకేసారిగా గుమ్మి కూడకుండా, ఎందుకంటే కౌంటింగ్ రోజు ఎక్కువగా ఇటు పార్టీ శ్రేణులతో పాటు ఇరు పార్టీలకు సంబంధించినటువంటి పార్టీ శ్రేణులు వస్తుంటారు, నాయకులు వస్తుంటారు. కాబట్టి సో ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎట్లాంటి ఘర్షణలకు చోటు లేకుండా సో పోలీసులు అయితే మొత్తం బందోబస్తుకు సంబంధించి కానీ భద్రతకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. మనకి విజువల్స్లో చూడవచ్చు, సెంట్రల్ ఫోర్స్కు సంబంధించి కూడా అటు సిఆర్పిఎఫ్ అండ్ సిఐఎస్ఎఫ్ సంబంధించినటువంటి పోలీస్ అధికారులు కూడా పూర్తిగా వారు వీవీప్యాట్ తర్వాత ఈవీఎంలను భద్రపరిచినటువంటి స్ట్రాంగ్ రూమ్ల వద్ద ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తున్నారు. మరోవైపు జిల్లా ఎన్నికల అధికారితో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఎలక్షన్స్ నోడల్ ఆఫీసర్స్తో పాటు రిటర్నింగ్ ఆఫీసర్లు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. సో ఈ ఏరియాలకు ఎవరిని అనుమానితులను మాత్రం అనుమతించట్లేదు. ఇక పోలింగ్ కౌంట్డౌన్ ప్రారంభమైంది కాబట్టి సో మొత్తం ఇటు బెటాలియన్కి సంబంధించినటువంటి పోలీసులు అదనపు పోలీస్ బలగాలను అయితే ఇక్కడ మోహరించారు. సో ఎల్లుండి అంటే 14 నవంబర్ 14న ఉదయమే ఈ కౌంటింగ్ ప్రారంభమవుతుంది కాబట్టి కౌంటింగ్ సంబంధించినటువంటి రౌండ్ రౌండ్కి ఒక ఉత్కంఠభరితమైనటువంటి టెన్షన్ ఉంటుంది కాబట్టి సో ప్రధాన పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మధ్య ఎక్కువగా పోటీ ఉండేటువంటి అవకాశం ఉంది. ఇలా ముఖ్యంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పోటీ ఉండదంటూ కూడా చెప్తున్నారు. మనకి ఎగ్జిట్ పోల్స్లో కూడా చూసాము, ఎక్కువగా అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పైనే ఎక్కువగా మొగ్గు చూపినటువంటి పరిస్థితి ఉంది. సో చూడాలి మరి ఈ కౌంటింగ్ సంబంధించి కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం వద్ద పూర్తిగా ఏర్పాట్లు కూడా మొదలయ్యాయి. పోలీసుల వలయంలో కేంద్ర బలగాల పహారాలో మాత్రం ఈ స్టేడియం పరిసర ప్రాంతాలు ఉన్నాయి. వీడియో సైదులతో అనిల్, V6 news, Yousufguda.